కాకినాడలోని సర్వజన ఆసుపత్రిలో అరుదైన శస్త్రచికిత్స జరిగింది. మంగళవారం మధ్యాహ్నం ఓ మహిళా రోగికి ఈ surgery జరిగింది. అయితే surgery సమయంలో రోగి తన చేతులతో ట్యాప్ పట్టుకుని సినిమా చూస్తుండగా వైద్యులు ఆమె తలలో కణితిని విజయవంతంగా తొలగించారు. అవే క్రేనియాటమీ అనే క్లిష్టమైన చికిత్సను రోగి మెలకువలో ఉండగానే చేయాల్సి ఉంటుంది. దీంతో జీజీహెచ్ వైద్య బృందం రోగి సినిమాలో నిమగ్నమై ఉండగా చికిత్స పూర్తి చేశారు. తొండంగి మండలం ఏ కొత్తపల్లికి చెందిన ఏ అనంతలక్ష్మి అనే మహిళకు గత కొంతకాలంగా కుడికాలు కుడిచెయ్యి లాగుతుండటంతో పలు ప్రైవేట్ ఆసుపత్రులలో చికిత్స తీసుకున్నారు. అయితే ఆమె తలలో పెద్ద కణితి ఉందని, ఇది ఖర్చుతో కూడిన వైద్యమని, నయం కావడం కష్టమని వైద్యులు తెలిపారు. ఈ క్రమంలో సెప్టెంబర్ పదకొండున ఆమెకు తలనొప్పి, మూర్ఛ, శరీరంలో కుడివైపు భాగాలు మొద్దుబారిపోయి పరిస్థితి విషమించింది. దీంతో కుటుంబ సభ్యులు కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించారు. వైద్యులు పరీక్షించి మెదడులో ఎడమవైపు మూడు పాయింట్ మూడు ఇంటూ రెండు పాయింట్ ఏడు సెంటీమీటర్ల పరిమాణంలో కణితి ఉన్నట్లు గుర్తించి వెంటనే ఆపరేషన్ చేయాలని చెప్పారు. అనంతరం మంగళవారం మధ్యాహ్నం ఆమెకు అతి తక్కువ మోతాదులో మత్తిచ్చి పేషెంట్ మెలకువలో ఉండగానే శస్త్రచికిత్స చేసి కణితిని తొలగించారు. ఆపరేషన్ తర్వాత ఆమె లేచి కూర్చుని అల్పాహారం తీసుకుంటున్నట్లు వైద్యులు తెలిపారు. కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో మొదటిసారి ఈ తరహా శస్త్రచికిత్స చేశామని వైద్యులు తెలిపారు. అనంతరం లక్ష్మిని మరో ఐదు రోజుల్లో డిశ్చార్జ్ చేస్తామని అన్నారు. దాదాపు రెండున్నర గంటల పాటు సీనియర్ వైద్యులు, మత్తు వైద్యుల పర్యవేక్షణలో ఈ న్యూరో surgery శస్త్రచికిత్స సాగిందని Kakinada G G H superintendent doctor Lavanyakumari, neuro surgery విభాగం వైద్య నిపుణుల బృందం తెలిపారు.